Dussehra season ఎప్పుడు టాలీవుడ్, సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి చాలా స్పెషల్. ఈసారి ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు రెండు భారీ సినిమాలు రెడీగా ఉన్నాయి. ఒకటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ, మరొకటి కన్నడ స్టార్ రిషబ్ శెట్టి రూపొందించిన కాంతారా చాప్టర్ 1. ఈ రెండు సినిమాలపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కానీ ఈసారి మేకర్ సరికొత్త స్ట్రాటజీ FOLLOW అవుతున్నారు. అదే less promotion, more suspense.
Dussehra సీజన్లో ప్రేక్షకుల ముందుకు రెండు బడా సినిమాలు బరిలో నిలుస్తున్నాయి. మొదటిది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ, రెండోది కన్నడ స్టార్ రిషబ్ శెట్టి తెరకెక్కించిన కాంతారా 1. ఈ రెండు చిత్రాలపై భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. అయితే అనూహ్యంగా ప్రమోషన్లు తక్కువగా నిర్వహిస్తూ సినిమాలపై సస్పెన్స్ కొనసాగించే కొత్త ట్రెండ్ను మేకర్స్ FOLLOW అవుతున్నట్టు తెలుస్తోంది. ఓజీ సినిమా రిలీజ్ 5 రోజులున్నా ఇంకా ట్రైలర్ రిలీజ్ చేయలేదు మేకర్స్. 21న రిలీజ్ చేస్తామని ప్రకటించారు మేకర్స్. 22న ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తారని మేకర్స్ ప్రకటించారు. సినిమా రిలీజ్ కు ముందు పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు ఓజీ ప్రమోషన్స్ లో పాల్గొననున్నారు. ఇప్పటి వరకు విడుదలైన కంటెంట్ తోనే భారీ హైప్ క్రియేట్ అయింది. ఓజీ సినిమా పూర్తిగా పవన్ కళ్యాణ్ స్టార్ పవర్ పై ఆధారపడి ఉంది. ఆయన స్టైలిష్ లుక్, యాక్షన్ ఎలిమెంట్స్ సినిమాకు హైలైట్ కానున్నాయి. ఓజీ థియేట్రికల్ రైట్స్ అత్యధిక ధరకు అమ్ముడయ్యాయి. అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఇప్పటి వరకు పలు రికార్డులు ఓజీ క్రాస్ చేసింది. ఈ కారణంగానే మేకర్స్ ప్రమోషన్లను తగ్గించినట్లు తెలుస్తోంది. ఈ చిత్రానికి సుజిత్ దర్శకత్వం వహించగా ఇమ్రాన్ హష్మి ప్రతినాయకుడిగా కనిపించనున్నాడు. ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటించగా ప్రకాష్ రాజ్, శ్రేయారెడ్డి తదితరులు కీలక పాత్రలు పోషించారు. తమన్ మ్యూజిక్ డైరెక్టర్ గా వ్యవహరించారు. ఇక కాంతార 1 సినిమాది కూడా దాదాపు ఇదే పరిస్థితి. 2022లో అన్ని భాషల్లో సూపర్ హిట్ అయిన కాంతారాకు ఈ సినిమా ప్రీక్వెల్. ఈ సినిమా అక్టోబర్ 2న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. కానీ ఇప్పటి వరకు ట్రైలర్ గానీ ప్రమోషన్లపై గానీ ఎలాంటి అప్డేట్ లేదు. హోంబలే ఫిల్మ్స్ ట్రైలర్ మాత్రమే విడుదల చేసి మినిమం ప్రమోషన్ స్ట్రాటజీతో ముందుకు సాగనున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా చూస్తే ఈ దసరా సీజన్లో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయనున్న ఓజీ, కాంతారా సినిమాలు ప్రమోషన్స్ కంటే స్టార్ పవర్ పైనే ఎక్కువగా ఆధారపడుతున్నాయని ప్రస్తుత పరిస్థితి చూస్తే అర్థమవుతుంది.